Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
హెచ్ వన్ బి వీసా వివాదం ఇప్పుడు భారతీయ విద్యార్థులను కలవరపెడుతుంది. వార్షిక రుసుమును ట్రంప్ ప్రభుత్వం భారీగా పెంచడంపైన తాజాగా భారత ప్రభుత్వం కూడా స్పందించింది. ఈ నిర్ణయం వల్ల కలిగే పరిణామాలను లోతుగా అధ్యయనం చేస్తున్నామని భారత విదేశాంగ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ నిర్ణయం అనేక కుటుంబాలను తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తుందని, ఇది మానవతా సంక్షోభానికి దారితీయవచ్చునని ఆందోళన వ్యక్తం చేసింది. అమెరికా, భారత్ దేశాల మధ్య సాంకేతిక అభివృద్ధి, ఆవిష్కరణలకు నైపుణ్యం కలిగిన నిపుణుల రాకపోకల ఎంతగానో దోహదపడ్డాయని గుర్తు చేసింది. ఇక ఇరు దేశాల మధ్య ఉన్న బలమైన సంబంధాల దృష్ట్యా ఈ విషయంపైన సంప్రదింపులు జరుపుతామని ఆశాభావం వ్యక్తం చేసింది. అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న వేలాది మంది భారతీయ టెక్ నిపుణులకు అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం భారీ షాక్ ఇచ్చింది. హెచ్ వన్ బి వీసా వార్షిక రుసుమును ఏకంగా లక్ష డాలర్లకు పెంచుతూ సంచలన నిర్ణయం తీసుకుంది. వలసలపైన కఠిన ఆంక్షలలో భాగంగా శుక్రవారం ట్రంప్ ఈ చారిత్రాత్మక ప్రకటనపైన సంతకం చేశారు. ఈ నిర్ణయం అమెరికాలోని భారతీయ ఉద్యోగులపై, ముఖ్యంగా టెక్నాలజీ రంగంలో పనిచేస్తున్న వారిపైన తీవ్ర ప్రభావం చూపనుంది. ఇప్పటి వరకు హెచ్ వన్ బి వీసా రుసుము వెయ్యి నుంచి ఐదు వేల డాలర్ల మధ్య ఉండేది. కానీ ఇప్పుడు ఒకేసారి లక్ష డాలర్లకు పెంచడం ప్రపంచవ్యాప్తంగా కలకలం రేపుతోంది. అమెరికాలో ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాలు కలిగిన వారిలో డెబ్బై ఒక్క శాతం మంది భారతీయులే ఉన్నారు. సుమారు మూడు లక్షల మంది మనవాళ్లు ఈ వీసాలపై అక్కడ పనిచేస్తున్నారు. తాజా విశ్లేషణ ప్రకారం ఈ కొత్త రుసుము హెచ్ వన్ బి వీసా పైన కొత్తగా ఉద్యోగంలో చేరేవారి సగటు వార్షిక వేతనం కంటే ఎక్కువ. అలాగే ఇప్పటికే పనిచేస్తున్న వారి సగటు వార్షిక వేతనంలో ఎనభై శాతానికి పైగా ఉండడం గమనార్హం. దీంతో ఈ కార్యక్రమాన్ని దాదాపు రద్దు చేసినట్లేనని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఈ పరిస్థితులను డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ సమీక్షించింది. దీని తీవ్రతను తగ్గించింది, భారీ ఊరట ఇచ్చింది. పెంచిన లక్ష డాలర్ల ఫీజు కొత్త దరఖాస్తుదారులకు మాత్రమే వర్తిస్తుందని, ఇప్పటికే వీసా ఉన్న వారికి కాదని వైట్ హౌస్ వెల్లడించింది. హెచ్ వన్ బి వీసా పైన ఇప్పటికే అమెరికాలో నివసిస్తున్న వారికి లక్ష డాలర్ల ఫీజు వర్తించబోదని తేల్చి చెప్పింది.
ఈ పెంపు కొత్త దరఖాస్తులకే మాత్రమేనని, ఇప్పటికే వీసా ఉన్న వారికి కాదని White House press secretary Karoline Leavitt స్పష్టం చేశారు. ఇక వార్షిక ఫీజు కాదని ఆమె తేల్చి చెప్పారు. ఇక దరఖాస్తుకు ఒకసారి మాత్రమే లక్ష డాలర్లు ఫీజు చెల్లించవలసి ఉంటుందని తెలిపారు. ప్రస్తుతం దేశం వెలుపల ఉన్న హెచ్ వన్ బి వీసాదారులకు తిరిగి స్వదేశానికి రావడానికి ఈ ఫీజు వర్తించబోదని వివరించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.